ఏఐటియుసి ఆవిర్భవించి నూట మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. నూట మూడు సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమాలతో దేశ ఆర్థిక, రాజకీయ, సాంఘిక వ్యవస్థలో అనేక మార్పులు తీసుకొచ్చింది ఏఐటియుసి. వంద సంవత్సరాల పైగా జరిగినటువంటి పోరాటంలో అనేక ప్రాణత్యాగాలు, రక్తతర్పణలు చేసి వందకు పైగా కార్మిక చట్టాలను ఈ దేశంలో సాధించుకోవడం జరుగుతుంది. నేడు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కార్మికులు హక్కులను, చట్టాలను హరించి వేస్తూ ఉన్నాయి. వీటికి వ్యతిరేకంగా ఏఐటియుసి దేశవ్యాప్తంగా బలమైనటువంటి కార్మిక పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నది. మన రాష్ట్రంలోనూ అవుట్సోర్సింగ్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారందరినీ పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మనం అనేక రకాలుగా పోరాటాలు చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెడచెవిన పెడుతున్నాయి. వీటికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటాల్లో యావన్ మంది కార్మికులు భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంలో ఈ నెల తొమ్మిదవ తేదీన ఏలూరు జిల్లా ఏఐటియుసి ప్రథమ మహాసభ ఏలూరు స్ఫూర్తి భవన్లో జరగబోతా ఉంది. ఈ మహాసభకు ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ are Rabindranath గారు, ఏఐటియుసి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కామ్రేడ్ చలసాని రామారావు గారు హాజరవుతా ఉన్నారు. కాబట్టి ఈ మహాసభకు మన మున్సిపల్ వర్కర్స్ అంటే ఇంజనీరింగ్ విభాగంలోని కార్మికులందరూ కూడా హాజరై ఈ మహాసభను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కామ్రేడ్, మన సీనియర్ నాయకులు చెప్పిన ప్రకారంగా ఈ నెల తొమ్మిదవ తేదీన మన ఆర్ఆర్పేటలో ఉన్న వెంకటేశ్వర గుడి దగ్గర నుండి అలాగే మన స్ఫూర్తి భవన్ దాకా ర్యాలీకి వెళ్ళి అక్కడ జరిగే కార్యక్రమాల్లో పాల్గొని ఆ యొక్క ఏదైతే ఏలూరు జిల్లా తొలి మహాసభ జరుగుతున్నా ఆ సభను జయప్రదం చేయాలని కోరుతున్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పూట ఇక్కడికి రాని వాళ్ళు కూడా చెప్పి ఆ రోజు వందలాది మంది వచ్చి ఆ కార్యక్రమం జయప్రదం చేయాలని, అలాగే మనకి జిల్లాకు సంబంధించి జంగారెడ్డిగూడెం, చింతలపూడి, నూజివీడు, కైకలూరు ఇలాంటి పట్టణాల నుంచి కూడా వస్తున్నారు. వాళ్ళకి ధీటుగా మనం లోకల్గా ఉన్నాం కాబట్టి కార్యక్రమం చేపట్టాం కాబట్టి మనం ధీటుగా జనసంఖ్య కూడా ఉండాలి. అది దృష్టిలో పెట్టుకొని మీ యొక్క సప్లైలు ఆటంకం లేకుండా చూసుకొని ఆ కార్యక్రమం జయప్రదం చేయాలని, అలాగే ఈ మధ్యకాలంలో సంవత్సరం పైనే జూలై రెండు వేల ఇరవై రెండు జూన్ జీతం ఏడు పంచాయతీ వాళ్ళకి ఇవ్వాలి మన మున్సిపల్ కార్పొరేషను, అది కూడా ఇమ్మని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. దాని మీద కమిషనర్ గారు నూట ఇరవై ఆరు మందికి ఇరవై మూడు లక్షలు బిల్లు చేయడం జరిగింది. అది ఆరు ఏడు తారీఖులు దాటిన తర్వాత సెపరేట్ బిల్లు కాబట్టి మనకి సిఎఫ్ఎంఎస్లో ఉంది, అది వచ్చేస్తుంది. అది కాకుండా ఏ ఏదైతే పంచాయతీలు ఏడు విలీనమైనాయో ఆ పంచాయతీ విలీనమైన సిబ్బంది అందరూ కూడా వెట్టి చాకరీ చేస్తున్నారు. వాళ్ళకి వారాంతం ఆపు కానీ ఎనిమిది గంటల డ్యూటీ కానీ లేదు. ఈ యొక్క కార్యక్రమం మన ఏదైతే జిల్లా మహాసభలు అయిపోయిన తర్వాత ఈ ఈ యొక్క డ్యూటీ విషయంలోనూ అలాగే ఆఫ్ లీవ్ విషయంలోనూ కూడా యూనియన్ పటిష్టంగా నిలబడుతుంది. మీరందరూ కూడా నిలబడి మన యొక్క ఆఫ్ను సంపాదించుకుందాం, అలాగే డ్యూటీని కూడా ఎయిట్ అవర్స్ డ్యూటీ సంపాదించుకుందాం. మీరందరూ కలిసికట్టుగా ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం.
జయప్రదం చేయాలి జిల్లా ఏఐటియుసి మహాసభలను, జయప్రదం చేయండి జిల్లా ఏఐటియుసి మహాసభలను, జయప్రదం చేయండి ఏలూరు జిల్లా మహాసభలను, జయప్రదం చేయండి ఏలూరు జిల్లా మహాసభలను. మీ అందరికి కూడా ధన్యవాదాలు. అలాగే రాని వాళ్ళు దగ్గరికి వచ్చాను.
కామ్రేడ్స్, ఈరోజు ఏలూరు కట్టా సుబ్బారావు తోటలో జోనల్ మున్సిపల్ యూనియన్ ఆధ్వర్యంలో రిజర్వాయర్ దగ్గర ఏఐటిసి పతాకాన్ని ఎగరవేయడం జరిగింది. ప్రధానంగా ఈ నెల తొమ్మిది పదో తారీఖుల్లో ఏఐటిసి జిల్లా ప్రథమ మహాసభ జరుగుతుంది. ఈ మహాసభకి ఉద్యోగ కార్మిక సంఘాలన్నీ కూడా వందలాది మంది పాల్గొంటున్నారు. దీన్ని జయప్రదం చేయడానికి అలాగే ఇతర ఇతర పార్టీ నాయకులు కానీ ప్రజానీకం కానీ సహాయ సహకారాలు అందించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ ప్రథమ మహాసభని ఉద్యోగ కార్మికులు జయప్రదం చేయడానికి సన్నిద్ధం అవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ నెల తొమ్మిది పది తారీఖుల్లో ఏఐటియుసి ఏలూరు జిల్లా మహాసభలో సందర్భంగా ఈ యొక్క జిల్లా మహాసభలను పురస్కరించుకొని శనివారపేట అలాగే మోతేవారి తోట సర్వీస్ రిజర్వాయర్ దగ్గర ఈ యొక్క ఏఐటియుసి పతాకాన్ని ఆవిష్కరించడానికి మన జిల్లా నాయకులు బండి వెంకటేశ్వరరావు గారు, అలాగే డాంగే గారు, కుప్పాల గణబాబు గారు ఇచ్చేశారు.
అలాగే
వాళ్ళందరికీ కూడా మన యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన యూనియన్ గౌరవ అధ్యక్షులు, సిపిఐ జిల్లా నాయకులు, ఏఐటియుసి జిల్లా నాయకులు అయినటువంటి బండి వెంకటేశ్వరరావుని పతాక ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం. జయప్రదం చేయండి జిల్లా ఏఐటియుసి మహాసభలను, జయప్రదం చేయండి జిల్లా ఏఐటియుసి మహాసభలను, జయప్రదం చేయండి జిల్లా ఏఐటియుసి మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జిందాబాద్ ఏఐటియుసి, ఏఐటియుసి, ఏఐటియుసి. ఉద్యోగుల కార్మికుల ఐక్యత, ఉద్యోగుల కార్మికుల ఐక్యత, ఉద్యోగుల కార్మికుల ఐక్యత. కామ్రేడ్, ఏలూరు జిల్లా ఏఐటియుసి మహాసభను ఉద్దేశించి మన యూనియన్ గౌరవ అధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ సర్వీస్ రిజర్వాయర్ వద్ద
ఏఐటిసి పతాకాన్ని నాతో ఆవిష్కరించినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటిన ఏఐటిసి స్వాతంత్రోద్యమ కాలంలోనే ఆవిర్భవించింది. ఆనాటి నుండి నూట మూడు సంవత్సరాలుగా భారతదేశంలో ఉద్యోగులకి, కార్మికులకి నలభై నాలుగు కార్మిక చట్టాలని సాధించి పెట్టింది. అటువంటి చట్టాలని మోడీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు అధికారం వచ్చిన తర్వాత నాలుగు కార్మిక కోడ్లుగా మార్చి కొత్త చట్టాలని కూడా కాలరాష్ట్రం జరుగుతుంది. వాటి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఏఐటిసి నాయకత్వంలో పదకొండు కేంద్ర కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. అయినప్పటికీ మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలకి ఇబ్బంది కల్పిస్తున్నాడు. ఏమైనప్పటికీ రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడం కోసం దేశవ్యాప్తంగా ఏఐటిసి నాయకత్వాన అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, వివిధ రాష్ట్రాల్లో ఉన్న స్వతంత్ర సంఘాలు నాలుగు వందల యాభై సంఘాలు కలిపి ఆందోళనకి శ్రీకారం చుడుతున్నాయి. అందులో భాగంగానే మన ఏఐటిసి ఏలూరు జిల్లా విడిపోయిన తర్వాత ప్రజా మహాసభని ఈ నెల తొమ్మిది పది తేదీలలో ఏలూరులో జరుపుకుంటున్నాం. తొమ్మిదో తేదీన ఉదయం తొమ్మిదిన్నర గంటలకి ఆరాటపాట వెంకటేశ్వర గుడి దగ్గర నుంచి సిపిఐ కార్యాలయం వరకు ర్యాలీ ఉంటుంది, కార్మిక ప్రదర్శన. కావున మీరందరూ కూడా అందులో పాల్గొని కోరుతున్నాం. ఈ మహాసభలో సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం సమాన పనికి సమాన వేతనం కోసం, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందిని పర్మనెంట్ కోసం, అలాగే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయల వేతనం కోసం, అలాగే కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద ఈ మహాసభలో చర్చించి భవిష్యత్తు కార్యాచరణని రూపొందించడం జరుగుతుంది. కావున మీరందరూ కూడా ఈ మహాసభ జయప్రదానికి రావాలని విజ్ఞప్తి చేస్తున్న ప్రదర్శనకి. అలాగే మహాసభ జయప్రదానికి జిల్లా నలుమూల నుంచి సుమారు నాలుగు వందల యాభై మంది ప్రతినిధులు వస్తున్నారు. వాళ్ళకి అకామిడేషన్, భోజనం ఏర్పాటుకి ఖర్చు అవుతుంది. దాన్ని కూడా మీరు మీ తోచిన సహాయం యూనియన్కి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క అవకాశం ధన్యవాదాలు చేస్తున్నాను.